ఈ కథ నేను ఇప్పటి వరకు ఎవరి దగ్గర వినలేదు. ఎందుకంటే ఇది కథ కాదు. ఈ కథ చెప్పేది వినే కొలది భయాన్ని పరిచయం చేయడానికి. ఇది నమ్మలేని నిజం కాబట్టి. ఇది నిజమైన సంఘటన. ఈ కథ 2015లో జరిగిన విషయం. ఆ రోజు వర్షము లేదు, గాలి లేదు, కానీ ఆ ఊరంతా మబ్బుతో కమ్మేసి ఉంది. ఆ ఊరి మీద ఏదో కనిపించిన భారం, ఏదో ఆ ఊరిని పట్టుకొని వేలాడుతున్నట్టు అనిపించింది. ఆ ఊరి పేరు ఆ అమ్మాయి చెప్పలేదు. ఆ ఊరి పేరు చెప్పమని అడిగితే తను ఆ ఊరి పేరు తలుచుకోవడానికి కూడా చాలా భయపడుతుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా అడిగి చూశాను, కానీ వాళ్ళందరూ కూడా ఆ సంఘటన గుర్తొస్తే ఇప్పటికీ కూడా భయంతో వణుకుతున్నారంట. ఆ ఊరి చివర పొదల మధ్యలో ఒక పాడుబడ్డ ఇల్లు ఉంది. పగలు చూస్తే సాధారణమే, కానీ రాత్రి ఆ ఇంటి గోడల నుంచి ఏయో శబ్దాలు, తలుపుకు వాటిలవే కదులుతున్నట్టు, లోపల ఎవరో లెక్కలు పెడుతున్నట్టు శబ్దాలు వస్తూ ఉంటాయి అని రాత్రి అటువైపు వెళ్ళిన వాళ్ళు చెప్తూ ఉంటే ఆ అమ్మాయి విన్నదంట. ఆ ఇల్లు ఒకప్పుడు 14 మందికి చెందినది. కానీ వాళ్ళందరూ ఒకే కుటుంబం కాదు, కానీ వాళ్ళందరూ ఒకే పని చేసేవాళ్ళు. గ్రామం దగ్గరలో ఉన్న ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవి నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళ దగ్గర బంగారం దోచుకొని అక్కడే బంగారం దాచేవాళ్ళని అందరూ అనుకునేవాళ్ళు. కానీ ఎవ్వరికీ తెలియని నిజం ఏమిటంటే, వాళ్ళు ఎవరికైతే తెలియకుండా బంగారం దాచే చోటు ఆ ఇల్లు. ఒకే రాత్రి ఆ 14 మంది తలుపు లోపల నుంచే వేసుకున్నట్టు గడి పెట్టి ఉందంట. బయట ఎలాంటి గొడవలు లేవు, ప్రశాంతంగా ఉంది. కానీ లోపల మాత్రం ఒకరితో ఒకరు గొడవ పడినట్టు, ఒకరినొకరు కొట్టుకున్నట్టు, ఒకరి మీద ఒకరు పడిపోయి చనిపోయారు. కానీ అక్కడ వాళ్ళు ఒంటి మీద ఒక్క గాయం కూడా లేదు. అదే అందరినీ ఆశ్చర్యాన్ని కలిగించింది. వాళ్ళు భయపడ్డారో లేదా నిద్రపోతున్నారో లేదా ఏదో చూసి కళ్ళు తెరిచి శ్వాస ఆగిపోయిందో అన్నట్టు పడిపోయారు. ఆ రోజు నుంచి మొదలు అప్పటి నుంచి ఆ ఇంటి దగ్గర వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా ఎవరో పిలుస్తున్నట్టు, వెళ్ళిన వాళ్ళని వాళ్ళ పేరుతో పిలవడం, రాత్రిపూట ఎవరో 1, 2, 3 అని అంకెలు లెక్క పెడుతున్నట్టు వినిపించేది అని వెళ్ళిన ప్రతి వాళ్ళు చెప్పడమే. ఆ ఇంట్లో చనిపోయిన వాళ్ళ దగ్గర బంగారం కనిపించలేదు. అదే ఆ ఊర్లో ఒక మాట పుకారులో తిరగడం మొదలైంది. వాళ్ళందరూ చనిపోయినా సరే వాళ్ళ ఆత్మలు అక్కడే తిరుగుతున్నాయి, వాళ్ళ బంగారం కాపాడుకుంటున్నాయి అని పుకార్లు మొదలయ్యాయి. అది దొంగతనం కాదు. రాత్రి 12 దాటాక 15 మంది ఆ ఇంట్లోకి వెళ్తారు. అందులో కొందరు చేపలు పట్టేవాళ్ళు, కొందరేమో తాగుబోతులు, మరికొందరేమో అప్పట్లో మునిగిన వాళ్ళు. అంటే వాళ్ళకి ప్రాణభయం లేదు. వాళ్ళు మొదట లక్ష్యం ఆ బంగారం కావాలి. వాళ్ళందరూ లోపలికి అడుగు పెట్టగానే వాళ్ళు పట్టుకున్న వెళ్ళిన కాగడాలు ఆరిపోయాయి. ఒక గదిలోంచి తలుపు వెనుక నుంచి ఒక చిన్న పిల్లోడు నవ్వుతున్నట్టు వినిపించింది. కానీ ఎవరూ లేరు. ఒక్కసారిగా అక్కడ ఉన్న గోడల మీద నీడల ఆకారాలు పెరగడం మొదలయ్యాయి. ఒక్కొక్కరి నీడ వాళ్ళ ఎత్తు కంటే పెద్దదిగా మారాను. అందులో ఒక నీడ మాత్రం మనిషి ఆకారంలో లేదు. చేతులు ఎక్కువగా, మెడేమో వంకరగా, కాళ్ళు అయితే నేల మీద లేదు. ఆ నీడను చూసిన వాళ్ళందరూ కేకలు వేయడం మొదలుపెట్టారు. అన్నా వదిలేయండి, అమ్మ వదిలేయండి అని. కానీ ఎన్ని కేకలు వేసినా ప్రయోజనం లేదు. అందరూ ఆ చీకటిలో కలిసిపోయారు. జనం లేరు. అందరూ బయటికి వచ్చినది ఒక్కరే. బయటికి వచ్చిన ఆ ఒక్కడిని ఊరివారు చూసి, రోజు అతని కళ్ళు మనం చూస్తున్నట్టు లేవు. అతను అప్పుడు మాట్లాడిన మాటలు అయితే చాలా వింతగా ఉన్నాయి. కానీ ఆ మాటలు అతని గొంతులో నుంచి రావడం లేదు. అతను అన్న ఒకే ఒక్క మాట ఏమిటంటే, ఇంకా లెక్క పూర్తవలేదు. ఆ రాత్రి తర్వాత ఊరి వాళ్ళు చూసిన దృశ్యం ఒకటే. బయటికి వచ్చిన వ్యక్తి ఆ ఇంటి గుమ్మం దగ్గర నేల మీద మోకాళ్ళ మీద కూర్చొని తల పట్టుకొని భయపడుతున్నాడు. ఆ మనిషి ఒక్కడే, కానీ అతని ఎవరికీ గుర్తులేదు. ఎందుకంటే అప్పటి నుంచి అతను తన పేరు చెప్పడం మానేశాడు. ఆ ఊరివారు అతనిలో చాలా మార్పులు చూశారు. అవి అతని కళ్ళు కాదు, మనిషి కళ్ళు కాదు. అతను ఎవరిని చూసినా సరే ఆ మనిషి ముందు చూసేది అతని ముందు ఉన్న వ్యక్తిని కాదు, వాళ్ళ నీడని చూడటం మొదలుపెట్టారు. ఎందుకో ఏంటో తెలియదు కానీ
అతనికి ఎదురుగా ఎవరు వెళ్ళినా సరే నన్ను చూడకండి, అది నా వెనకాల ఉంది, ఇంకా అక్కడ లెక్క పూర్తవలేదు అని గట్టిగా అరుస్తూ పారిపోయేవాడు. పోలీసులు ఊరి జనం దృష్టిలో ఈ కేసు క్లోజ్ చేసేశారు. కానీ రాత్రులు మాత్రం ఈ కేసు గురించి ఇద్దరు కానిస్టేబుళ్ళు ఇంట్రాగేషన్ చేయడం మొదలుపెట్టారు.
అందుకని ఆ పోలీసులు ఆ ఇంట్లో ఉంటున్నారు. రోజులాగే ఆ రోజు కూడా ఆ ఇంట్లోకి వెళ్ళారు. రాత్రి 2:13కి ఒక్కసారిగా గదిలో ఎవరో నడుస్తున్నట్టు అడుగుల శబ్దం. ఎవరా అని వెళ్ళి చూస్తే ఎవ్వరూ లేరు. ఆ రోజు జరిగినట్టే మళ్ళీ ఆ ఇంట్లో గోడల మీద ఉన్న నీడలు కదలడం మొదలయ్యాయి. అందులో ఒక నీడ మనిషి ఆకారంలా లేదు. మళ్ళీ గోడల మీద లెక్కలు మొదలయ్యాయి. 1, 2, 3 అని అలా లెక్క పెడుతూ ఉండగా ఒక్కసారిగా 15 అంకె దగ్గర ఆగింది. అదే క్షణంలో అక్కడే ఉన్న కానిస్టేబుల్ పెద్ద కేక వేశాడు. మరుసటి రోజు ఉదయం ఆ గోడ మీద 15 సంఖ్య లేదు, 16 శవాలున్నాయి. అందులో కొత్తది ఆ ఇంట్లో నుండి బయటపడి బ్రతికిన వ్యక్తిది. అతని దగ్గరికి వెళ్ళి పోలీసులు పరిశీలిస్తే అతను చావలేదు, అతని గుండె ఇంకా కొట్టుకుంటుంది. సరే అని వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ చెప్పిన మాట విని అందరూ ఆశ్చర్యపోయారు. ఆ వ్యక్తి శరీరంలో రెండు గుండె చప్పుడు వినిపిస్తున్నాయంట. ఒకటి మనిషిది, ఇంకొకటి ఎలా వినిపిస్తుంది అని అర్థం కావట్లేదు. అసలు ఈ కథ అంతా ఆ బంగారం దగ్గరే మొదలైంది. ఆ 14 మంది కూడా ఒక్క తప్పు చేశారు. అసలు ఆ బంగారం చనిపోయిన వాళ్ళది కాదు, బలి చేసిన వాళ్ళు బంగారం అది. వాళ్ళందరూ ఆ బంగారం దాచినప్పుడు దాని మీద ఒక ప్రమాణం చేశారు. అది ఏంటంటే, ఎవరైనా ఆ బంగారం దొంగతనం చేస్తే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, వాళ్ళు శవంలా పడి ఉంటారు. అందుకే మొదట 14 మంది ఉండేవి, ఆ తర్వాత 15 అయ్యింది. ఇప్పుడు ఇంకా లెక్క కొనసాగుతూ ఉంది. ఆ బ్రతికిన వ్యక్తి తన ఇంట్లో ఒకరోజు రాత్రి అద్దం ముందు నిలబడి అద్దంలో చూసుకుంటున్నాడు. అప్పుడు హఠాత్తుగా అద్దంలో అతని ముఖం కనబడలేదు. అతని వెనకాల నిలబడి ఉన్న ఆకారం మాత్రమే ఉంది. అదే పెద్ద నీడ అయింది. అది ఎన్నో చేతులతో నిలబడి ఉంది. అప్పుడు అద్దం మీద ఒక వాక్యం రాయబడుతుంది. ఎవరూ రాయకుండా. అది ఏంటంటే, ఇంకా ఒక్కరు మిగిలినారు. అద్దం ముందు నిలబడి ఉన్న నీడ ఎవరు? ఆ రాత్రి తర్వాత ఊరికి ఎవ్వరూ రావడం మానేశారు. ఆ ఊరు గురించి తెలియని వాళ్ళు తిరిగి రావడం లేదు. పోలీసులు కేసునైతే మూసేశారు. డాక్టరు ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోయారు. ఊరు పెద్దలు మాత్రం ఒకే మాట అంటున్నారు, ఇంకా లెక్క ఆగలేదు.
ఆ ఇల్లు బలి తీసుకుంటూనే ఉంటుంది. ఆ ఇంట్లో చివరిసారిగా దీపం వెలిగింది బంగారం అదృష్టం కాదు. దాన్ని దక్కించుకోవాలి అనుకున్న వాళ్ళని బలి తీసుకుంటుంది. మొదటి బలి దాచిన వాళ్ళయ్యారు. రెండోసారి దొంగతనం చేయాలి అని అనుకున్న వాళ్ళు బలయ్యారు. ఇప్పుడు మాత్రం చూసిన వాళ్ళు బలవుతున్నారు. ఎవరు చూసారో వాళ్ళ సంఖ్య లెక్కల్లో చేరుతుంది. ఈ కథ మొత్తం మీరు విన్నారా? అయితే లెక్కలో ఒకరు పెరుగుతారు. ఇలాంటి మంచి హర్రర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.